వచ్చుచున్నా. నేను వచ్చే సమయానికి నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. నేను వచ్చే సమయానికి నా మాట ప్రకారం మారు మనసు పొందాలి. నేను వచ్చే సమయానికి నా మాట ప్రకారం ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు నామములో పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందాలి. నేను వచ్చే సమయానికి ప్రతి ఒక్కరూ కూడా నా శరీరం తిని నా రక్తం తాగే అనుభవానికి రావాలి. సడన్గా నేను వచ్చినప్పుడు నేను మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్తానన్నాడు? ఆ మధ్యాకాశంలో సిద్ధపరచబడిన పెండ్లి విందుకు తీసుకెళ్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే దేవుడు మనతో తీర్మానం చేశాడు, నేను త్వరగా వచ్చుతున్నాను, మీరు సిద్ధపాటు కలిగి ఉండండి. నా రాకడకు ఈ సూచనలు జరుగుతాయి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ప్రభు రాకడ సమీపంగా ఉందని తెలుసుకుని జాగ్రత్త పడి ప్రార్థన చేయండి. ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధికి రావాలి, దేవుని అడగాలి. దేవుడు చెప్పాడు, యేసు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడు, నమ్మని వారికి ఆ శిక్ష. నమ్మిన నీవు యేసు దేవుడిని నమ్మావు, యేసు రక్షకుడిని నమ్మావు. నమ్మి నువ్వేం చేయాలి? బాప్తిసం పొందాలి. ఇది దేవుడు చెప్పిన క్రమం. ప్రభు త్వరగా రాబోతున్నాడు, నేను రక్షణ పొందకపోతే నరకానికి వెళ్తాననే భయంతో నువ్వు బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకోకుండా నువ్వు జీవిస్తూ ఉంటుంటే ఆయన రాకడ వస్తే నువ్వు విడవబడతావు, ఎత్తబడే గుంపులోకి వెళ్ళలేవు, విడవబడే గుంపులో ఉంటావు. విడవబడే గుంపులో ఉంటే నీకేం ఉపయోగం? శ్రమల నుంచి. విడవబడే గుంపులో ఉంటే ఇబ్బందులే. విడవబడే గుంపులో ఉంటే అది సాతాను యొక్క రాజ్యం. ఆ సాతాను యొక్క రాజ్యంలో దేవుడి బిడ్డలారా వేదనలు, శోధనలు, శ్రమలు, ఇబ్బందులు ఉంటాయి. అప్పుడు దేవుడు నమ్ముకుంటా అంటే ఎవరు ఒప్పుకోరు. వాక్యం చెప్పేవాళ్ళు ఎవరుండరు, ప్రార్థన చేసేవాళ్ళు ఎవరుండరు.
ప్రార్థన పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు, బాప్తిసం ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. అప్పుడు నెత్తి నోరు బాదుకున్నా తిరిగి రాదు. అలాంటి ఉగ్రత దినం రాకముందే ఆయన త్వరగా రాబోతున్నాడు కనుక దేవుని వాక్యం ప్రకారం ఇంకెవరైనా బాప్తిసం పొందలేని వాళ్ళు ఉంటే బాప్తిసానికి సిద్ధపడండి. కాబట్టి ఈరోజు మనం చివరి వరకు బ్రతుకుతామనే గ్యారంటీ మనకు లేదు. ఏ క్షణాన్ని మనం చనిపోతామో మనకు తెలియదు. ఏ క్షణాన ఏ వ్యాధి వస్తుందో మనకు తెలియదు. ఏమైపోతుందో మనకు తెలియదు. కాబట్టి ఆ మరణం రాకముందే, ఆ చీకటి రాకముందే, ఆ ఉగ్రత రాకముందే ఏం చేయాలంట? పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాలి. ఎందుకంటే ప్రభు ఏమన్నాడు? నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును. అంటే నమ్మి బాప్తిసం పొందితే నువ్వు రక్షించబడతావు కానీ శిక్షించబడవు. నువ్వు నమ్మి బాప్తిసం పొందలేదనుకో రక్షించబడవు, శిక్షించబడతావు. ఆ శిక్ష నుంచి నువ్వు తప్పించబడాలంటే ఆయన ఉగ్రత రాకముందే నువ్వేం చేయాలి? బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకుంటే నువ్వు రక్షించబడతావు అన్నావు. బాప్తిసం తీసుకున్న నీవు శిక్షను తప్పించబడతావు. రెండోది ఏమన్నాడు? నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపెదనన్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనంలో ఈ మాట మనకు కనబడుతుంది. ఇది ఎవరు చెప్పారు? యేసు ప్రభు వారు చెప్పారు.